మీకు లాటరీ వచ్చింది, మీ అకౌంటు బంపర్ ఆఫర్కు ఎన్నికైంది, వెంటనే క్లెయిమ్ చేసుకోండి అంటూ మెసేజ్లు వస్తున్నాయా? అయితే మీరు అప్రమత్తంగా ఉండాల్సిందే. అంతేకాదు, మీకు కస్టమ్స్ నుంచి పెద్ద పార్సిల్ వచ్చింది, దానిని క్లెయిమ్ చేసుకోవాలంటే ట్యాక్స్ కట్టాలి, లేకుంటే మీ మీద కేసు నమోదు అవుతుందంటూ హెచ్చరికలు వస్తున్నాయా? అయితే మీరు cyber క్రైమ్ కేటుగాళ్ల ఉచ్చులో పడినట్లే. మీకు పార్సిల్ వచ్చిందంటూ వివిధ నగరాలకు చెందిన ప్రజల నుంచి లక్షలాది రూపాయలు దోచుకుంటున్న కొత్త రకం స్కామ్ ఇటీవలే తరచూ వెలుగు చూస్తోంది. దీనిని కొరియర్ స్కామ్ లేదా పార్సిల్ స్కామ్ అని పిలుస్తున్నారు. ఇందుకు సంబంధించి మోసగాళ్లు తమను తాము పోలీస్ అధికారులు, కస్టమ్స్ అధికారులు, ఎన్సీఆర్బీ ఏజెంట్లు అని చెప్పుకుంటూ ఉంటారు. మాదక ద్రవ్యాలు, ఇతర నిషేధిత పదార్థాలు వంటి నిషిద్ధ వస్తువులు ఉన్న పార్సిల్స్ మీకు వచ్చిందని చెబుతూ బెదిరింపులకు దిగుతూ ఉంటారు. మీరు పార్సిల్స్ తీసుకున్న నిమిషాల వ్యవధిలోనే అదొక నిషేధిత వస్తువు అని తాము సంబంధిత అధికారులమంటూ మరొక కాల్ వస్తుంది. మీ పేరుపై వచ్చిన కొరియర్ ఓపెన్ చేస్తే డ్రగ్స్ బయటపడ్డాయి, మీ మీద కేసు బుక్ చేయాలి అంటూ భయపెడతారు. అధికారులు చర్యలు తీసుకోకూడదనే ఉద్దేశంతో మోసగాళ్ల మాటలను బాధితులు నమ్మేసి వారు అడిగినంత లేదంటే తమ దగ్గర ఉన్న వీలైనంత డబ్బులను ఇచ్చేస్తూ ఉంటారు. చాలా సందర్భాల్లో మిస్డ్ కాల్తో ఈ స్కామ్ ప్రారంభమవుతాయి. వ్యక్తి తిరిగి కాల్ చేసినప్పుడు వారు కొరియర్ కంపెనీ హెల్ప్ లైన్కు చేరుకున్నారని తెలియజేసే ఆటోమేటెడ్ వాయిస్ సందేశం వింటారు. ఆ తర్వాత ఒక పోలీస్ అధికారి లేదా కస్టమ్స్ ఆఫీసర్గా నటిస్తున్న వ్యక్తి బాధితులను భయపెట్టడానికి ప్రయత్నిస్తాడు. ఆధార్ నెంబర్, ఇతర గుర్తింపు, బ్యాంక్ వివరాలు వంటి వ్యక్తిగతమైన వివరాలను సేకరించి వారి నుండి డబ్బును లాక్కోవడానికి ప్రయత్నిస్తారు. ఇటీవల కాలంలో భారత్లో ఈ తరహా నేరాలు ఎక్కువగా వెలుగులోకి వస్తున్నాయి. దీంతో అనేక మంది లక్షల రూపాయలు కోల్పోతున్నారు. అధికారుల పేర్లు చెప్పి కాల్ చేసి అందిన కాడికి దోచుకుంటున్నారు. ఈ క్రమంలో పార్సిల్స్ స్కామ్పై ప్రభుత్వం దృష్టి సారించింది. ఇందుకోసం cyber crime coordination centre, telecom మంత్రిత్వ శాఖ రంగంలోకి దిగాయి. ఇక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పేరుతో ఖాతాదారులు బురిడీ కొట్టించే స్కామ్ కూడా సాగుతుంది. మీ ఎస్బీఐ ఖాతాకు రివార్డ్స్ పాయింట్స్ ఉన్నాయని, వాటిని క్లెయిమ్ చేసుకునేందుకు ఎస్బీఐ రివార్డ్స్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి అంటూ ఓ ఫేక్ మెసేజ్ తాజాగా సర్క్యులేట్ అవుతోంది. దీని పట్ల అప్రమత్తంగా ఉండాలని కేంద్ర ప్రభుత్వం హెచ్చరించింది. ఈ నకిలీ ఎస్ఎంఎస్లకు ఎట్టి పరిస్థితుల్లోనూ స్పందించవద్దని ఎస్బీఐ ఖాతాదారులకు సూచించింది. వ్యక్తిగత బ్యాంకింగ్ వివరాలను పంచుకోవద్దని వెల్లడించింది. ఈ మేరకు పిఐబి ఫ్యాక్ట్ చెక్ తన అధికారిక ఎక్స్ హ్యాండిల్లో ఈ హెచ్చరికను షేర్ చేసింది. అయితే ఎస్బీఐ బ్యాంకుకు సంబంధించిన ఫేక్ మెసేజ్లు సర్క్యులేట్ కావడం ఇదే మొదటిసారి కాదని తెలిపింది.
కొరియర్స్ పేరిట వచ్చే ఫోన్లను నమ్మవద్దంటూ పోలీసులు ఎన్నిసార్లు హెచ్చరించినా కొందరు తరచూ cyber నేరగాళ్ల ఉచ్చులో చిక్కుకుని మోసపోతూనే ఉన్నారు. హైదరాబాద్ నగరానికి చెందిన 32 ఏళ్ల ప్రైవేటు ఉద్యోగిని cyber నేరగాళ్లు మోసం చేశారు. అతని నుంచి 3.71 లక్షల రూపాయలు కొల్లగొట్టారు. ఓ వ్యక్తి సదరు ఉద్యోగికి ఫోన్ చేసి ఉద్యోగి పేరు మీద ఫెడెక్స్ కొరియర్కు పార్సిల్ వచ్చిందని తెలిపాడు. పార్సిల్లో నకిలీ పాస్పోర్ట్లు, డ్రగ్స్ ఉన్నాయన్నారు. తాను ముంబై నేర విభాగం పోలీసులమని చెప్పాడు. దీంతో ఉద్యోగి ఆందోళన చెందాడు. కేటుగాళ్లు అతన్ని భయభ్రాంతులకు గురిచేసి బ్యాంకు ఖాతా నుంచి 3.71 లక్షలు దండుకున్నారు. ఆ తర్వాత తాను మోసపోయినట్లు బాధితుడు గ్రహించి cyber క్రైమ్ పోలీసులను ఆశ్రయించాడు. రంగంలోకి దిగిన పోలీసులు బాధితుడికి చెందిన 3.71 లక్షల రూపాయలు నేరస్తుల చేతికి చిక్కకుండా స్తంభింపచేశారు. మరి ఇలాంటి కాల్స్ పట్ల జాగ్రత్తగా లేకపోతే అకౌంట్లో ఉన్న డబ్బంతా గుల్ల చేసుకోవటం ఖాయమని పోలీసులు హెచ్చరిస్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం క్రైమ్ బ్యూరో చీఫ్ ఇన్నారెడ్డి అందిస్తారు. ఇన్నారెడ్డి,
సుజాత, మనం గమనించవచ్చు, మొబైల్ అంటే మొబైల్ నెంబర్లకు ఎక్కువగా ఈ వాట్సాప్ దీనికి మెసేజ్ చాలా ఎక్కువగా వస్తున్నాయి. దీంట్లో రకరకాల ఫేక్ మెసేజ్లతోటి cyber క్రైమ్ క్రిమినల్స్ ఏదో రకంగా మన అకౌంట్ గుల్ల చేయడానికి రకరకాల ఎత్తులు వేస్తున్న లెక్కలు చూస్తా ఉన్నాం. అయితే దీంట్లో ప్రధానంగా మీ ఖాతాకు రివార్డ్స్ పాయింట్స్ వచ్చాయని క్లెయిమ్ చేసుకోవచ్చని చెప్పడం, ఒకవేళ కనుక మీరు అది క్లెయిమ్ చేస్తే మాత్రం డబ్బులు మొత్తం కూడా వాళ్ళు లాగేసుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. అదే కాకుండా పార్సిల్ పేరుతో రకరకాల కుంభకోణాలు, అలాగనే మిస్డ్ కాల్ పేరుతో కుంభకోణాలు కూడా చాలా వస్తా ఉన్నాయి. ఇదే కాకుండా దీంట్లో ప్రధానంగా ఈ మధ్య ఎక్కువగా అంటే బ్యాంకులకు సంబంధించి యాప్ డౌన్లోడ్ చేసుకోండి, తర్వాత మీరు అకౌంట్ క్లెయిమ్ చేసుకోండి రకరకాల మెసేజ్లు పంపిస్తూ లింకులు పంపిస్తూ ఉన్నారు. ఒకవేళ కనుక అంటే ఏపీకే ఎక్స్టెన్షన్ అంటే ఏపీకే అనే ఎక్స్టెన్షన్ ఉన్న ఫైల్ కనుక డౌన్లోడ్ చేసుకుంటే ఆటోమేటిక్ గా మీ మొబైల్ మొత్తం కూడా cyber క్రిమినల్స్ కంట్రోల్లోకి వెళ్తుంది. దాంట్లో ఉన్న మీ అంటే ఫైనాన్షియల్ సంబంధించిన అన్ని అకౌంట్స్ కూడా వాళ్ళు స్వాధీనంలో తీసుకొని భారీ ఎత్తున మీ అకౌంట్ లో డబ్బులను కూడా వాళ్ళు చోరీ చేస్తున్న ఘటనలు చాలా చోటు చేసుకుంటున్నాయి. ఇదే కాకుండా మీకు కస్టమ్స్ నుంచి పెద్ద పార్సిల్ వచ్చింది, మీరు క్లెయిమ్ చేసుకోవాలి అని చెప్పి ట్యాక్స్ కట్టమంటూ కూడా వాళ్ళు ఫోన్ చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు cyber క్రిమినల్స్. అలాగనే పార్సిల్ వచ్చిందని చెప్పడం, తర్వాత అలాగనే కస్టమ్స్ అధికారులు, తర్వాత ఎన్సీఆర్బి ఏజెంట్లు, తర్వాత దీంట్లో మీకు వచ్చిన పార్సిల్లో మీకు డ్రగ్స్ నిషేధిత పదార్థాలు ఉన్నాయి కాబట్టి పోలీసులు మాట్లాడుతున్నాము, మీరు కనుక ఇమీడియట్ గా పోలీస్ స్టేషన్ రావాల్సి ఉంటుంది అని చెప్పి భయభ్రాంతులకు గురి చేసి, ఒకవేళ మీ మీద కేసు రాకుండా చూడాలి అంటే కొంత అమౌంట్ పే చేయాలని చెప్పి వాళ్ళు ఆన్లైన్ లో బెదిరింపు పాల్పడటం, వాళ్ళు కాళ్ళు ఉండగానే వాళ్ళను డబ్బులు ట్రాన్స్ఫర్ చేసుకోవడం లాంటి సంఘటనలు చాలా చోటు చేసుకుంటారు. ప్రస్తుతం అయితే మాత్రం ఈ రకంగా నిషేధిత అంటే ఏమైతే అన్ని లింక్స్ ఉన్నాయో బ్యాంకుకు సంబంధించిన సరే కూడా వాటిని ఒకసారి పరిశీలించిన తర్వాత మనం ఓపెన్ చేయాల్సిన అవసరం. అసలు లింకులు కూడా అంటే ఏ బ్యాంకు కూడా బ్యాంక్ అకౌంట్ సంబంధించి కావచ్చు, తర్వాత మీ అకౌంట్ లో అకౌంట్ అప్డేట్ అవ్వాలన్న విషయం మీద కావచ్చు, రకరకాలుగా cyber క్రిమినల్స్ అంటే ఎదుటి వాళ్ళకి సంబంధించి ఏదో రకంగా ఆ లింక్ ని క్లిక్ చేస్తే ఆటోమేటిక్ గా మనకు సంబంధించిన బ్యాంక్ ట్రాన్సాక్షన్ మొత్తం కూడా డబ్బులు మొత్తం కూడా వాళ్ళు కొల్లగొడుతున్న నేపథ్యం చూస్తా ఉన్నాం. ఇదే కాకుండా మిస్డ్ కాల్ పేరుతోటి స్కామ్లు చేస్తా ఉన్నారు. తిరిగి కనుక వాళ్ళు కాల్ చేస్తే వాళ్ళు మీది హెల్ప్ లైన్ చెప్పి వాళ్ళు చెప్తున్న ఏమైతే కొన్ని ఆప్షన్స్ మీరు సెట్ చేసుకోవాలి, లేకపోతే మీ బ్యాంక్ అకౌంట్ బ్లాక్ అయిపోతుంది, మీ సిమ్ బ్లాక్ అయిపోతుంది. అంటే ఒకటి రెండు కాదు, ఈ రకంగా స్కామర్స్ ఇలా 100 కాల్స్ సెలెక్ట్ చేసుకుని 100 కాల్స్ లో ఈ cyber క్రిమినల్స్ బారిన పడుతున్నా చెప్తాను కూడా పోలీసులు హెచ్చరిక జారీ చేస్తా ఉన్నారు. మొత్తం మీద ఈ స్కామ్ లో చాలా మంది బాధితులుగా మిగిలిపోతున్న నేపథ్యంలో బ్యాంకర్స్ కూడా అన్నోన్ లింక్స్ కానీ, ఏపీకే లింక్స్ కానీ, తర్వాత అన్నోన్ కాల్స్ కూడా పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పని కూడా హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నారు Sujatha.
Right, thank you Innareddy.